బెల్లంపల్లి పట్టణ కౌన్సిలర్లతో రివ్యూ మీటింగ్ ఏర్పాటు చేసిన ఎమ్మెల్యే గడ్డం వినోద్ వెంకటస్వామి కౌన్సిలర్లతో దేశ దిశ నిర్దేశం చేసి పార్లమెంట్ ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థి గడ్డం వంశీకృష్ణ భారీ మెజారిటీతో గెలిపించాలని కౌన్సిలర్లకు సూచన చేశారు. తదితరులు పాల్గొన్నారు.
మీ ఎదురుకు వచ్చి మీ అందరికీ నేను అడ్రస్ చేస్తున్నాను. ఆయన ఇచ్చిన సజెషన్స్ ఏంటంటే, యావత్ తెలంగాణలో మన పార్టీలో ఎంతమంది జాయిన్ అవుతారో ఓపెన్ ఆర్మ్స్తో ఇన్విటేషన్ ఇచ్చిండు. మీరందరూ సహకరించి, మీరందరూ కోఆపరేట్ చేసి వచ్చి జాయిన్ అయినందుకు అందరు నేను చేతులు జోడించి నమస్కరిస్తున్న సోదరులు. దాంతోపాటు ఆయన ఇచ్చిన ఆదేశాలు, సజెషన్స్ ఏంటంటే, ఈ వచ్చే పార్లమెంట్ ఎలక్షన్స్లో ప్రతి ఒక్కరికి ఒక రైట్ఫుల్ జిమ్మదారి, rightful working atmosphere, rightful freedom to work అనే సమస్యలు ఎక్స్టెండ్ చేయమని చెప్పారు. ఇతర పార్టీ కాంగ్రెస్ పార్టీ అనే సమస్య కాదు. ఇప్పుడు అందరు కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయినారు కదా, ఒక కుటుంబం లేకున్నాము. నేను అన్న, చెల్లెళ్ళు, అక్క, తమ్ముళ్ళని నేను అడ్రస్ చేస్తున్నా. రేవంత్ రెడ్డి గారి డైరెక్షన్ ప్రకారంగా ఈ వచ్చే ఎన్నికలలో ప్రతి ఒక్క వార్డులో ఎవరెవరి వార్డ్ రెస్పాన్సిబిలిటీ ఉందో మీకు ఒక లిట్మస్ టెస్ట్. నేను ఈ వర్డ్ లిట్మస్ టెస్ట్ అని ఎందుకంటున్నా అంటే, చాలా అంటే చాలా కీలకమైన ఎలక్షన్ ఇది. రేవంత్ రెడ్డికి, కాంగ్రెస్ పార్టీకి, మన ఎంపీ క్యాండిడేట్స్కి మీరు ఎంత పెద్ద మెజారిటీ తీసుకొచ్చిస్తారో, ఒక్కొక్కరు ఇండివిజువల్ పర్ఫార్మెన్స్, ఇండివిజువల్ రెస్పాన్సిబిలిటీ, మీరు ఇండివిజువల్ ఎంత మెజారిటీ తీసుకొస్తారో ప్రతి ఒక్కరికి ఇది ఒక న్యాచురల్ ఛాలెంజ్. మీ అందరితో నేను మనవి చేసేది ఏంటంటే, మన కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన మా తమ్ముడు కొంచెం వంశీ పటేల్ పోయినసారి బెల్లంపల్లి ప్రజల ఆశీర్వాదంతో దగ్గర దగ్గర పన్నెండు వేల నుంచి పదమూడు వేల
ప్యాకేజీ.
బెల్లంపల్లి టౌన్ పదకొండు నుంచి పన్నెండు వేల దాకా మెజారిటీ వచ్చింది. నేను మన ముప్పై నాలుగు వార్డులలో సోదరులకు నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, ప్రతి వార్డులో మీరు ఇండివిజువల్ ఎంత మెజారిటీ తీసుకొస్తారో, మీరు తీసుకొచ్చిన దానికి ప్రతి దానికి పర్సనల్ ప్రియారిటీ ఉంటుంది చీఫ్ మినిస్టర్ దగ్గర. మీ అందరికీ మాటిస్తున్నాను సోదరులు. ఇది పర్సనల్ ప్రియారిటీ అంటే ఉట్టి మాటలు కావు. సీఎం దగ్గర నేను అపాయింట్మెంట్ తీసుకుపోయి ఇప్పించి ఇప్పించే బాధ్యత నాది. అది ఇండివిజువల్ పర్ఫార్మెన్స్ ఎందుకు చెప్తున్నా అంటే, మీరు ఎవరెవరు ఏ ఏ బూత్లో ఎన్ని ఓట్లు వేయించుకొని తీసుకొస్తారు, మీరు రైటు రాంగు, కొత్త బ్యాడు, కాంగ్రెస్ బీఆర్ఎస్ అనే సమస్య లేదు. మేము బీఆర్ఎస్ అనే సమస్యను మేము మర్చిపోయినాం. బీఆర్ఎస్ అని పెట్టి చెప్పిన పేరును దాని గురించి మా మనసులోకి వెళ్ళి తీసేసినాం. ఇది ఉంటే కాంగ్రెస్ ఫ్యామిలీ, మీరందరూ కాంగ్రెస్ సభ్యులే అనుకొని మీరందరూ ఉన్న మా దగ్గర వేరే క్యాడర్ ఉండొచ్చు, పెద్దోళ్ళు చిన్నోళ్ళు, ముప్పై ఏళ్ళ సంది పదేళ్ళ సంది డిఫరెన్సెస్ ఉండొచ్చు. పెద్దలు చిన్నలు ఏమున్నా మీ అందరితో నా రిక్వెస్ట్ ఏంటంటే, పర్సనల్ విభేదాలు ఏమైనా ఉన్నా ఎలక్షన్ అయిన తర్వాత మనందరం మనం చూసి సెటిల్ చేసుకుందాం.
ఎవరికైనా కానీ మీకు ఒక ఇష్యూ గ్యారంటీ ఇస్తున్నాను, వన్ రూపీ డిస్క్రిమినేషన్ ఉంటుంది, ఒకటే ఉంటుంది discrimination, work, worship and responsibility. Work, worship, responsibility అంటే బెల్లంపల్లి ప్రెస్టీజ్ కాపాడుకోవాలంటే మనం పర్ఫామ్ చేయాలి. నేను మీకు అందరికీ మాటిస్తున్నాను, చాలా మంచి బ్రైట్ ఫ్యూచర్. ఇది విన్ విన్ సిచ్యువేషన్ ఉన్నది. ఇటువంటి విన్ విన్ సిచ్యువేషన్ చాలా తక్కువ మందికి దొరుకుతుంది. ఇటువంటి అవకాశం కాంగ్రెస్ పార్టీలో పెద్దపల్లి కాన్స్టిట్యూన్సీలో ఏడు ఏడు కాంగ్రెస్ ఎగురుస్తుంది. అందరికీ ప్రతి ఒక్కరి దగ్గర డిఫరెన్సెస్ అవి ఇవి ఉన్నాయి. కానీ లాస్ట్ మన రేవంత్ రెడ్డి గారు మన మీటింగ్లో కూడా చూసాం, ప్రతి ఒక్క కాన్స్టిట్యూన్సీ ఆయన వాళ్ళు కల్పించారు. ఎట్టి పరిస్థితుల జనాలను కలుపుకోండి, జనాలను కలుపుకొని ముంగట తీసుకోకండి. ఏమైనా విభేదాలు ఉంటే నేను పర్సనల్గా అటెండ్ చేస్తాను. ఎలక్షన్ అయిన తర్వాత కూర్చోకూర్చున్నప్పుడు సాల్వ్ చేస్తాను. నేను మీకు ఎందుకంటున్నా అంటే, నేను పరిణామాలు ఇప్పుడు ఎందుకు చెప్తలేను, ఎలక్షన్ అయిన తర్వాత వంశీ గెలిచిన తర్వాత మీ అందరినీ కూర్చోబెట్టి ఫండ్ జనరేషన్ ఎంత ఉంటుందో మేము చెప్పలేము మీకు. ఎందుకంటే మాకు ఒక మాట్లాడే స్వేచ్ఛ ఉంటుంది. మీరు ఇప్పించిన ఓట్లతోని నన్ను మా వంశీని ఏం చేస్తారంటే, కొండి సార్ ధైర్యంగా బల్ల గుద్ది ఏం తీసుకొస్తో తీసుకొని వెళ్ళిపోతారు. ఆ కెపాసిటీ నాకు వస్తుంది. మీరు ఇచ్చిన తీర్పు, మీరు ఈ తీర్పుని కాపాడుకోవాలంటే మీ చేతిలో ఉంది. మీరు స్ట్రగుల్ చేయండి. కాంగ్రెస్ పార్టీకి టికెట్ ఓట్లు ఇప్పించండి. మాకు రేపు పొద్దుగాల ఈ ఓట్లతో తీసుకుపోయి మా మాట్లాడే దమ్ము ధైర్యం తెలంగాణలో ఎవరికీ లేదు. ఇది మీకు వెరీ క్లియర్గా చెప్తాను. నేను మా తమ్ముడు వంశీ పెట్టి ఢిల్లీలో మాట్లాడేంత సత్తా ఏ ఎమ్మెల్యేకి లేదు. ఇది కూడా ఇవాళ కూడా మనం చెప్తాం, మాకు ఆ కెపాసిటీ దాన్ని యూజ్ చేసుకున్నాం. నేను వేరే ఎమ్మెల్యేస్తో కంపేర్ చేస్తే నేను, కానీ మాకున్న పలుకుబడి మా నాయనతో ఉన్నది ఢిల్లీలో మాట్లాడడానికి సత్తా గురించి. మెంబర్ ఆఫ్ పార్లమెంట్ అయితే అక్కడ ఉన్న హోదాలు ఫండ్స్ తీసుకోవడానికి కెపాసిటీ చాలా అంటే చాలా ఉంటాయి. వందలు వేల కోట్ల రూపాయలు ఉంటాయి. మనం వందలు వేల కోట్లను గంగలో పడేయకుండా కాపాడాలంటే మీ అందరి చేతిలో. మీరు దయచేసి అర్థం చేసుకోండి. ఇది విన్ విన్ పాలసీ ఉన్నది. మనకు మంచి ఓట్లు రావాలి. మనకు మంచి ఓట్లు తీసుకొస్తే నా స్ట్రెంత్ పెరుగుతుంది. మీరందరూ ఇచ్చిన ఆశీర్వాదం.